ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమా ఆ సందడిదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమువల్లో ప్రేమా సవ్వడినిదేనా ఇట్లాగే కలకాలం చూడాలనుకుంటున్నా ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా ప్రేమ ఓ ప్రేమ చిలకారం నా వెంటే నువ్వుంటే నిజమేగా స్వప్నం నువ్వుంటే ప్రతి మాట సత్యం నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం నువ్వుంటే ప్రతి అడుగు అందం నువ్వు ఉంటే ప్రతి క్షణము స్వర్గం నువ్వుంటే ఇక జీవితమంతా ఏదో సంతోషం ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ సందడిదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిము ప్రేమా ఓ పాట పాడగా మౌనం పురి విప్పి ఆడదా ప్రాణం అడవి నైన పూ తోట చెయ్యదా ప్రేమ బాటలో పయనం దారి చూపదా శూన్యం అరచేత వాళ్ళదా స్వర్గం ఎల్ల దాటి పరవల్లు తొక్కదా వెల్లువైనా ఆనందం ప్రేమాణి సావాసం నా శ్వాసకు సంగీతం ప్రేమాణి సాలిధ్యం నా ఊహల సామ్రాజ్యం ప్రేమవో ప్రేమా గుండెల్లో కలకాలం నువ్వుంటే ప్రతి ఆశ సొంతం నువ్వుంటే జిరుగాలే గంధం నువ్వుంటే ఎండైనా కాదా చల్లని సాయంత్రం నువ్వుంటే ప్రతి మాట వేదం నువ్వుంటే ప్రతి పలుకు రాగం నువ్వుంటే చిరునవ్వులతోనే నిండెను ఈ లోకం ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఓ ఉన్న చోట ఉన్నానా ఆకాశం అందుకున్నానా చెలియలోని ఈ కొత్త సంబరం నాకు రెక్క తొడిగేనా మునిగి తేలుతున్నానా ఈ ముచ్చటైన మురిపానా ఆమెలోని ఆనంద సాగరం నన్ను ముంచు సమయానా హరివిల్లే నన్నల్లే రంగులు నీ వల్లే సిరిమల్లెల వాగల్లే వెన్నెలని వల్లే ప్రేమా ప్రేమా ఇది శాశ్వతమనుకోనా నువ్వుంటే దిగులంటూ రాదే నువ్వు ఉంటే వెలుగంటూ పోదే నువ్వు ఉంటే మరి మాటలు కూడా పాటైపోతాయే నువ్వుంటే ఎదురంటూ లేదే నువ్వు ఉంటే అలుపంటూ రాదే నువ్వుంటే ఏ కష్టాలైనా ఎంతో ఇష్టాలే ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ సందడి నీదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమువల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా ఇటున ఈ స్వప్నం కరిగించకు ఏమైనా ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే నువ్వుంటే నిజమేగా స్వప్నం నువ్వుంటే ప్రతి మాట సత్యం నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం నువ్వుంటే ప్రతి అడుగు అందం నువ్వుంటే ప్రతిక్షణము స్వర్గం నువ్వుంటే ఇక జీవితమంతా ఏదో సంతోషం